అబ్జర్వ్ చేసుకోవాలి. లేకుండా ఏదో మనం ఆ రికమెండేషన్ ఈ రికమెండేషన్ చేస్తాం చాలా కొంచెం ఫాస్ట్గా చేసి మనం ఈ డిఈస్ టు ఈ అయిపోయింది. I think I'm disturbing you are on leave, no? You are on ఏం రీచ్లు ఉన్నాయా? దానికి ఏదో మన కలెక్టర్తో మాట్లాడాను నేను. కలెక్టర్తో మాట్లాడితే ఏదో EC environment clearance CT OCT అని ఏదో ఉంది కదా, అది రావాలి.
నిన్న మొత్తం మనకి పది వార్తలు సార్. ఇబ్బంది లేదు సార్.
ప్రాబ్లంగానే ఉన్నాయి. హౌసింగ్ డిపార్ట్మెంట్ స్టాఫ్ అంతా కూడా బాగా పనిచేసి మంచి టార్గెట్స్ రీచ్ అవుతా ఉన్నారు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇటీవల చేసిన రివ్యూ మీటింగ్లో మాకు కొన్ని టార్గెట్స్ని నిర్దేశించడం జరిగింది. ఆ టార్గెట్స్ని అచీవ్ అవడానికి గృహ నిర్మాణ శాఖలో ప్రతి ఒక్కళ్ళు కూడా చిత్తశుద్ధితో, డెడికేషన్తో పనిచేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఏదైతే డిపార్ట్మెంట్ పరంగా స్టాఫ్కి ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వం తప్పకుండా కృషి చేస్తుందని చెప్పేసి మనం చేస్తాము. మరి పేద ప్రజలందరికీ కూడా అర్హత ఉన్న ప్రతి పేదవాడికి కూడా ఇల్లు ఏర్పాటు చేయాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. మరి మొన్న చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ గృహ నిర్మాణ శాఖ రివ్యూ చేసినప్పుడు మాకు గతంలో 2014 2019 మధ్యలో ఇల్లు నిర్మాణం సగం ఇంకా 90% అట్లా పూర్తి చేసుకున్న వాళ్ళకు కూడా 2019-24 మధ్యలో ఉన్న ప్రభుత్వం కక్షపూరితంగా, వివక్షాపూరితంగా వాళ్ళకి పేమెంట్లు ఎగ్గొట్టింది. సో ఆ పేమెంట్లు కూడా ఇస్తానికి చర్యలు తీసుకోమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి మా శాఖను కోరుకున్నది ఏంటంటే PMAY 1O ఏదైతే ఉందో అది మార్చికి దాదాపు క్లోజ్ కాబోతుంది, మేబీ ఒక 4-5 నెలలు అయిపోతుంది. PMAY 2O start కాబోతుంది కాబట్టి దానికి అర్హత సాధించాలంటే ఇవన్నీ కూడా పూర్తి చేసి ఉండాలి. తర్వాత వీళ్ళకి ఆ 2Oలో మళ్ళీ లోన్ శాంక్షన్ కాదు కాబట్టి వీటిని అన్ని కూడా పూర్తి చేయమంటున్నాం. మళ్ళీ సెకండ్ లిస్ట్ కోసం ఎవరికైతే నిజంగా ఇల్లు లేకుండా అర్హత కలిగి ఉన్నారో వాళ్ళందరికీ కూడా PMI 2లో మరి 2Oలో ఇల్లు శాంక్షన్ చేస్తాను కూడా మనం చేస్తాను. మాకు తెలిసి దాదాపు 10 నుంచి 12 లక్షలు మంది ఉంటారని చెప్పేసి ఎస్టిమేషన్ వేస్తున్నాం. వాళ్ళందరికీ కూడా ఇల్లు నిర్మాణం చేస్తారని చెప్పేసి మనం చేస్తాం. వాటికే టార్గెట్స్ నిర్దేశించాం. ఒక 100 డేస్లో, అంటే ఇప్పటికే 10 రోజులు అయిపోయింది, 100 డేస్లో 1,25,000 హౌజెస్ నిర్మాణం చేయాలనేది మా శాఖ యొక్క లక్ష్యం. మిగతా ఇల్లులన్నీ కూడా మీరే మన మార్చ్ ఎండింగ్కి లేకపోతే ఒక సే నెక్స్ట్ 1 ఇయర్ లోపల పూర్తి చేయాలనేది కూడా మా లక్ష్యం.
Thank you.